Back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి Santosh Sarees and Readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ అన్నీ కూడా మీకు trendy trendy model western wears తీసుకొచ్చేసాం. ఎవ్వరు మిస్ చేసుకోండి అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. తర్వాత మాకు ఇది కావాలి, అది కావాలి, సైజెస్ కావాలంటే అసలే ఉండవు. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాకు. ఇవే హోల్సేల్గా కావాలి అంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి త్వరగా ఎక్కువగా క్వాంటిటీలో లేవు, చాలా తక్కువ ఉన్నాయి. మీ అందరు ఎవరు మిస్ చేసుకోకండి. ఇప్పుడు వచ్చేసి ఐటెంలోకి వెళ్దాం. ఇదంతా కూడా వెస్ట్రన్ వేర్ అండి. చాలా బాగుంది చూడండి, అంతా కూడా స్ట్రెచబుల్. ఇవి మీకు ఇంకొక విషయం చెప్తానండి, సైజెస్ కూడా మీకు amazing sizes, X L double X L sizes చూడండి. హ్యాండ్ దగ్గర మీకు యోక్ పార్ట్ దగ్గర మీకు నెక్ దగ్గర ఇక బ్యాక్ సైడ్ మొత్తం కూడా స్ట్రెచబుల్. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ నిజంగా కదా అమేజింగే కదా. డబల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా ఉన్నాయి అంటే ఎవ్వరు మిస్ చేసుకోకండి. అదే కాకుండా మీకు రేట్లు కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మేము మీ ముందుకు తీసుకొచ్చాం. Only six forty nine rupees మాత్రమే. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఏ సైజ్ అయినా కూడా only six forty nine. Colour choice ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా అండి. వేసుకున్న వాళ్ళు వెస్టర్న్ ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత రీజనబుల్ ప్రైస్లో, ఇంత తక్కువ రేట్లో మీకు మంచి మంచి వెస్టర్న్స్ మేము మీ ముందు తీసుకొచ్చినప్పుడు మీకు మీరు మాకు అన్ని వీడియోలకి సపోర్ట్ ఇచ్చారు, ఈ వీడియో కూడా సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి X L double X L size, only six forty nine rupees మాత్రమే. ఈ మోడల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు ఎంత కూడా స్ట్రెచబుల్ చూడండి, ఎంత స్ట్రెచ్ ఉందంటే మీ బాడీ ఎంత వరకు ఫిట్టింగ్ ఉంటుందో అంతవరకు ఫిట్టింగ్ వస్తుంది. నెక్ దగ్గర, యోక్ పార్ట్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర, హ్యాండ్స్ కూడా భలే బెల్ హ్యాండ్స్ లా ఇచ్చాడు, చాలా బాగుంది. క్లాత్ కూడా మీకు జార్జెట్ క్లాత్ అండి. నేను అదే చెప్దామనుకున్నాను, ఇందాక చూపించింది కూడా మీకు జార్జెట్ క్లాతే. ఇదంతా కూడా లోపల మీకు క్లాత్లో వచ్చిన గెల్టరు, ఇది పోయేది ఏముండదండి. క్లాత్లో వచ్చింది కాబట్టి ఇంకా అది మీకు పోయేది ఏముండదు. ఎంత వాష్ చేసినా కూడా ఏమీ కాదు. సాఫ్ట్ క్లాత్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి వెస్ట్రన్ వేర్స్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరు కదా, చాలా బాగుంది. ఎందుకంటే నేను ఫ్యాబ్రిక్ని కూడా చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను. జార్జెట్లో కూడా సాఫ్ట్ జార్జెట్, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు క్లాత్లో వచ్చిన గిల్టర్. ఒకవేళ మనం చీరలు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది కదా, అలాంటి గిల్టర్ అండి. ఇది పోయేది ఏముండదు, చాలా బాగుంది కదా. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా. Blue shade, maroon shade, black shade. ఇదిగోండి, మీరు కనుక పేరప్ అయితే ఇట్లా ఉంటుంది. ఎంత అందంగా ఉన్నారో చూడండి, ఇట్లా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది కదా మోడల్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్లో ఉంది. Only six forty nine rupees మాత్రమే. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. వెస్టర్న్లో అన్ని మోడల్స్ ఉండి కోట్ మోడల్ లేకపోతే ఎలా కదా ఫ్రెండ్స్. కోట్ మోడల్ కూడా తీసుకొచ్చేసాం మీ ముందుకి. లోపల వైట్ అయితే కామన్గా వస్తుందండి. మీకు యోక్ పార్ట్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఎంత స్టిచ్ ఉందో కదా. ఇది ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి మోడల్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. వేసుకున్న వాళ్ళకి ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది. కానీ షైనింగ్ కూడా అంతే బాగుంటుంది. మీకు చూడండి, సెమీ కాలర్ వచ్చిద్ది. మీకు చేతుల దగ్గర ఎలాస్టిక్ స్ట్రెచబుల్ వస్తుంది. ఇగోండి, స్ట్రెచబుల్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది కదా. లోపల వైట్ ఏదైతే ఇచ్చాడో ఈ పైన కలర్కి ఎక్కువగా వైట్ వెల్వెట్ చేశాడు చూడండి. మీకు నడుముకి ఇట్లా బెల్ట్ వస్తుంది. వెస్టర్న్ అంటే బెల్ట్ లేకపోతే అలా, కోట్ మోడల్ అంటే ఇంకా ఉండాలి. చాలా బాగున్నాయి కదా. ఎం నుండి ఎక్సెల్ వాడికి ఉన్న ఎవరు మిస్ చేసుకోకండి. మీకు బే చూడండి, ఇదంతా కూడా చిన్న లేస్లా ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, లోపల వైట్ అనేది కామన్గా వస్తుంది. బ్లాక్ కలర్ కదండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నావీ బ్లూకి వైట్ కలర్ కాంబినేషన్. నాలుగు కలర్స్ కూడా ఎవర్ గ్రీన్గా ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు నిజంగా ఇలాంటి క్లాత్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు కదా. ఇది వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయి. Only six forty nine rupees మాత్రమేనండి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి డిఫరెన్స్ డిజైన్లు వచ్చినప్పుడు, డిఫరెంట్ మోడల్స్ వచ్చినప్పుడు త్వరగా తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మీకు. జార్జెట్ క్లాత్లో ఇంకొక వెస్ట్రన్ వేర్ నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూడండి, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను మీకు. చిన్న చిన్న కుచ్చుళ్ళు ఎంత బాగుందో కదా. వెస్ట్రన్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్ అండి, చాలా బాగుంది. నడుం దగ్గర మీకు ఇలాంటి ఎలాస్టిక్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. నెక్ దగ్గర కూడా ఎలాస్టికే. చూడండి ఎంత బాగుందో. వేసుకుంటే మాత్రం అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి. ఇంకోండి, మీకు హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే వస్తుంది. బ్యాక్ ఇచ్చాడా విజయ? ఎలాస్టిక్ ఇచ్చాడా?
చూడండి, ఎలాస్టిక్ బ్యాక్ అయితే కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా ఇంకా బాగుంది. ఇదిగోండి, మీకు ఇదంతా కూడా క్రష్డ్ జార్జెట్ ఫ్లోరల్ డిజైను, చాలా గీరా ఉంది. ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ మూడు సైజెస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు జార్జెట్ క్లాత్లో వెస్ట్రన్ వేర్స్ అండి. చాలా బాగున్నాయి కదా మోడల్స్ అయితే. మీకు ఇందాక నేను జూమ్ చేసి చూపించినప్పుడు నెక్ పార్ట్ దగ్గర ఎలా ఉందో కనపడిందో లేదో అనేసి నేను దగ్గరగా తీసుకొచ్చి చూపిస్తున్నానండి. ఇక్కడ నడు మీకు మెడ దగ్గర అంతా కూడా ఇట్లాంటి ఎలాస్టిక్ లాగా వచ్చి, ఎలాస్టిక్ ఇది ఇట్లాంటి చిన్న చిన్న బాల్స్ వచ్చి చాలా బాగుందండి. కలర్స్ కూడా మీకు చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇలాంటి జార్జెట్ క్లాత్ ఏంటంటే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి, అంటే వెయిట్లెస్గా కూడా ఉంటుంది. మీకు ఆఫీస్ వేరు, పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్గా కనపడతారు. ఇవన్నీ ఏంటంటే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు, ఎక్కువ కాలం కూడా మీ దగ్గర ఉంటాయి. ఇది ఎందుకంటే ఫ్యాబ్రిక్ పాడయ్యేది కాబ కాదు కాబట్టి వాషబుల్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటివి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఎవరు మిస్ చేసుకోకండి. ఫ్రెండ్స్, ఇవాళ వెస్టర్న్లో చాలా మోడల్స్ తెచ్చాను. నిజంగా అండి, ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్లో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటారు. మీకు ఐడియా ఉన్నట్టు తెలిసిన వాళ్ళైతే చెప్పనక్కర్లేదు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇంకా ఇంకా అసలు చూడండి ఎంత బాగుందో. వేసుకున్న వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెస్టర్న్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇలాంటి డిజైన్లు ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు లాంగ్ లుకింగ్లో కూడా చూపిద్దాము అని నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటివన్నీ కూడా మీరు వచ్చినప్పుడు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. వెస్టర్న్ ఇష్టపడే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. నిజంగా చాలా బాగుంది. ఇంకొక స్పెషల్ చెప్తాను, ఇది డబల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా ఉందండి. నిజంగా అమేజింగ్ కదా. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరు, ఎల్ వాళ్ళు, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది. నా ముగ్గురు మూడు సైజెస్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలాంటి మోడల్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు త్వరగా రియాక్ట్ అవుతారు కాబట్టి తొందరగా, నాకైతే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇలాంటివి డబల్ ఎక్సెల్ వచ్చినప్పుడు తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. వీటిల్లో కలర్స్ చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా మీకు వచ్చినప్పుడు కొత్త కొత్త వెరైటీస్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. క్రష్డ్ ఫ్యాబ్రిక్లోను నిజంగా అండి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలాంటివి వచ్చినప్పుడు నిజంగా మన సబ్స్క్రైబర్లు అయితే ఎవ్వరూ మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా L to double X L size Only seven forty nine rupees మాత్రం. ఇలాంటి ఫ్యాబ్రిక్ని ఎవ్వరు మిస్ చేసుకోండి. వన్స్ మీ దగ్గరకు వచ్చినప్పుడు నిజంగా మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంటే మళ్ళీ తిరిగి మాకు అలాంటి ఫీడ్బ్యాకే మాకు ఇస్తారు. అంత బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. Only L to double X L size only seven forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్ చాలా కొత్త వెరైటీ నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది వచ్చేటప్పటికి చూడండి, చిన్న చిన్న స్టెప్పుల వారీగా ఎంత బాగా ఇచ్చాడో కదా. ఇదే మీకు చూడండి, ఇట్లా హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్లో క్రష్డ్ ఫ్యాబ్రిక్లో చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మిడ్డీ టైపు చిన్న, చూడండి ఎంత బాగుందో కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్ నాకైతే ఎక్స్ప్రెషన్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆడపిల్లలు ఎవరైనా వేసుకుంటే చాలా అందంగా కూడా కనపడతారు. చూడండి, లాంగ్ లుకింగ్లో కూడా మీకు ఇంత అందంగా ఉందంటే వేసుకున్న వాళ్ళు కూడా చాలా అందంగా ఉంటారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయండి. ఇంకా వీటిలో అదర్ కలర్స్ కూడా ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్కి స్నఫ్ కలర్ ఇచ్చాడు. రామా గ్రీన్ కలర్కి చూడండి ఎంత బాగున్నాయో కదా. మస్టర్డ్ ఎల్లో కలర్, నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్లో రాబట్టి చాలా బాగుంది. ఇలాంటి మోడల్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు మన మన షాపుని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోరని అనుకొనుచున్నాను. ఇది వచ్చేసి మీకు L X L size only seven forty nine rupees అండి. ఇంత హెవీ డిజైన్ కూడా ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ రూపీసే. మన దగ్గర ఇంత తక్కువ ప్రైస్ అని నేను అనుకుంటున్నాను. నిజంగా ఎక్కడా మీకు ఇలాంటి మోడల్స్ కానీ ఇంత తక్కువ మార్జిన్లో కానీ రావు. ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అన్ని మోడల్స్ చూపించి ఒక మోడల్ మిస్ అయ్యాను అనుకుంటున్నారా? అలా అస్సలు మిస్ అవ్వండి. ఇలాంటివన్నీ కూడా హాఫ్ కోట్ మోడల్స్ చాలా బాగుంటాయి కదా. ఇందాక ఫుల్ కోట్లో వెస్టర్న్స్ చూపి కోట్ మోడల్స్ చూపించాను, వెస్టర్న్లో చాలా వెరైటీస్ చూపించాను. అలాంటిది హాఫ్ కోట్ ఎలా మర్చిపోతాం. ఇదిగోండి, ఇది వచ్చేసి హాఫ్ కోట్ మోడల్ వస్తుంది. ఫుల్ జార్జెట్ చూడండి, మీకు ఎంత గీరా వచ్చిందో. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి. ఫ్లోరల్ డిజైన్ మీకు ఇట్లా సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు. లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది కదా, వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి కోటు మల్టీ పర్పస్ కింద మీరు యూజ్ చేసుకోవచ్చు. అంటే వీటి మీదకే కాదండి, అదర్ వేరే టాప్స్ మీద కూడా యూజ్ చేసుకునేలా ఉంటుంది కోట్ అయితే. కోట్ అంతా కూడా స్ట్రెచబుల్. ఒక్కసారి చూపించమ్మా స్ట్రెచబుల్. ఎంత ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అయితేనే అంత స్ట్రెచబుల్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు.
మీరు వాడే వాళ్ళకి ఎవరికైనా ఒక ఐడియా ఉంటుంది. ఎంత కాస్ట్లీ అయితేనో అంత హెవీ కాస్ట్లీ ఐటమ్ కూడా మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్ వాష్ చేసుకోవచ్చు, రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు. నిజంగా ఇంత హెవీ క్వాలిటీ ఉన్నవి మనం తీసుకొచ్చి ఇంత తక్కువగా ప్రైజెస్కి ఇస్తున్నామంటే నిజంగా చాలా వర్త్ అవుతుందండి మీకు. చూడండి ఫ్రెండ్స్, వైట్కి యాష్ కలర్ కాంబినేషను చూడండి, బచ్చల పండు మెరూన్ షేడ్ కాంబినేషన్ వచ్చిందండి. మెరూన్లోనే తిక్కు మెరూన్.
తిట్టుకురాయి రంగు షేడ్
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. నిజంగా నాలుగు నాలుగు మెయిన్ కలర్స్. ఇది వచ్చేసి మీకు M to dub X L size వాడికి ఉంది. నిజంగా అండి, రేటు వింటే ఇంకా అమేజింగ్గా ఫీల్ అవ్వాల్సిందే. Only seven forty nine rupees మాత్రమేనండి. ఇంత ఇంపార్టెంట్. మీరు కోటు పాటు చూసారు కదా ఎంత స్ట్రెచబుల్గా ఉందో. మల్టీ పర్పస్గా కోట్ అయితే మీరు అదర్ వేరే టాప్స్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్లో నాలుగు నాలుగు కలర్స్, నాలుగు డిజైన్లు ఉన్నాయండి. అండ్ నాలుగు సైజెస్లో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్స్ అన్నీ మీకు యూజ్ అవుతాయి అంటే ఓకే, లేదు ఇవి వేరే వాళ్ళకి నీడ్ ఉంది అని మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఫార్వర్డ్ చేయండి friends. Please like, share, subscribe friends. Thank you for watching.